పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు ప్రేమ జల్లులకు స్వాగతం. ఈరోజు మరి ముఖ్యముగా పాస్కా కాలంలోని నాలుగవ మంగళవారంలోకి అడుగుపెట్టి ఉన్నాం. ఈరోజు యోహాను సువార్త 10వ అధ్యాయం 29వ వచనం ఇలా సెలవిచ్చున్నది: వానిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక వానిని నా తండ్రి చేతి నుండి ఎవడునూ అపహరింపలేడు. మంచి కాపరి అయినటువంటి మన యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నటువంటి మాటలు గొప్ప మాటలు ఇవి. మనం యేసు ప్రభువుకు చెందినటువంటి మంద అయ్యామంటే అది పరలోక తండ్రి ఉచిత కృప చేత జరిగిందనని, ఆయనకు చెందిన మనకు ఏ ఆపద కలుగుదని ప్రభు మాటల్లో మనం తెలుసుకోవాల్సినటువంటి అంతరార్థం. ఇక్కడ ప్రభు రెండు విషయాలు మనకు నేర్పుతూ ఉన్నారు. ఒకటి, మన తండ్రి అందరికంటే గొప్పవాడు అని. రెండవ మాట, మన మందకు చెందిన వారందరినీ తాను భద్రంగా కాపాడుతానని. నా తండ్రి అందరికంటే గొప్పవాడు అంటూ పరలోక తండ్రి గూర్చి యేసు ప్రభుల వారు అంటున్నారు. తన తండ్రి మీద ఆయనకు ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత గౌరవం ఆ తండ్రికి కొడుక్కి ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది అన్నట్లుగా ప్రభువు మాటలు లేవా? మన తల్లిదండ్రులను గురించి మనం ఎప్పుడైనా అంతగా గర్వపడ్డామా? తల్లిదండ్రులను ఇంతగా గౌరవించి ఏ కొడుకైనా ఏ కూతురైనా దినదినాభివృద్ధి చెందుతారు అనడంలో సందేహం లేదు మిత్రమా. తండ్రిని గౌరవించాడు, తల్లిని సంతోషపెట్టువాడు దేవునికి విధేయుడైనట్లే అని సీరాపుత్రుడైనటువంటి జ్ఞాన గ్రంథంలో 3వ అధ్యాయము 3వ వచనం నుంచి 6వ వచనంలో మనకు ఈ పవిత్ర గ్రంథం తెలియజేస్తూ ఉంది. తల్లిదండ్రులను గౌరవించేవాళ్ళు అపారమైనటువంటి దీవెనలు పొందుకుంటారు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి మిత్రమా? మన పరలోకపు తండ్రిని గౌరవించి విధేయించినటువంటి యేసు ప్రభుల వారు మరణాన్ని జయిస్తే శక్తిని మరణాన్ని జయించి శక్తిని పొందారు. తన చిత్తాన్ని నెరవేర్చడానికి సిలువలో మరణించినటువంటి తన అద్వితీయ కుమారుని ఆ పరలోకపు తండ్రి వదిలిపెట్టలేదు మిత్రమా. మూడో రోజున తన కొడుకును సమాధి నుండి సజీవునిగా లేపుకున్నారు. సమస్తానికి పైగా లేవనెత్తబడ్డారు. అన్ని నామల కంటే ఘనమైనటువంటి నామాన్ని తనకు కొడుక్కి ఇప్పించారు. ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ 2వ అధ్యాయం 6వ వచనం నుంచి 8వ వచనం వరకు బైబిల్ గ్రంథాలు మనకు తెలియజేస్తూ ఉంది. మన పరలోకపు తండ్రి, మన సృష్టికర్తకు దేవుడు అటువంటి ఘనతనే మనకు కూడా ఇస్తారని చెప్పారు. నేను మీ క్షేమం కొరకు ఉద్దేశించిన పథకములు నాకు మాత్రమే తెలియును. నేను మీ క్షేమాభివృద్ధినే గాని వినాశనమును కోరను. నేను మీకు బంగారు భవిష్యత్తును నిర్ణయించి తిని అని దేవుడు పలికారు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనములో. అంత ప్రేమమైనటువంటి మన పరలోకపు తండ్రిని మనం ఎంతగా గౌరవిస్తూ ఉన్నాం. తండ్రి, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే నాకు చాలా గౌరవం అంటూ ఉత్తి మాటలతో చెప్తే చాలదు ప్రియ స్నేహితుడా, క్రియల్లో చూపాలి. ఆ తండ్రి చిత్తాన్ని విధేయించాలి, ఆయనకు లోబడి జీవించాలి. కాబట్టి మన తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోవాలి. మన జీవితాల్లో వారికి సముచితమైనటువంటి స్థానాన్ని కూడా ఇవ్వగలగాలి. నలుగురిలో లేదా ఫ్రెండ్స్ దగ్గర తల్లిదండ్రులను తక్కువ చేసి మాట్లాడే పిల్లల కంటే దౌర్భాగ్యులు ఇంకెవరుంటారు మిత్రులు. తల్లిదండ్రులను గౌరవించి వారికి విధేయులయ్యే పిల్లలు గొప్ప దీవెనలు పొందుతారు. మీ తల్లిదండ్రులను గౌరవింపుడు, అట్లయినా మీ దేవుడైన యావే మీకు ప్రసాదించినటువంటి దేశములో చిరకాలము జీవింతురు అంటూ స్వయంగా దేవుడే చెప్పారు నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనంలో. తల్లిదండ్రుల పట్ల ఆదరముతో మెలిగే బిడ్డలకు కలిగే శుభములు అన్నీ ఇన్ని కావు. అటువంటి బిడ్డలు చిరంజీవులుగా జీవిస్తారు, చిరకాలం వర్ధిల్లుతారు. నీ తల్లిదండ్రులను గౌరవింపుము, నీ క్షేమమును కలుగును, నీవు భూమి యందు చిరకాలము వర్ధిల్లువు అని అపోస్తులుడైనటువంటి పౌలు గారు అన్నారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 6వ అధ్యాయము 2వ వచనం నుంచి 3వ వచనంలో. తన పరలోకపు తండ్రి ఎడల ఎంత గౌరవం, అభిమానం కలిగి ప్రభువు జీవించారో చూచి మన తల్లిదండ్రులను ప్రేమించడం, గౌరవించడం అలవర్చుకుందాం. తన పరలోకపు తండ్రి పట్లనే కాదు, తనకు భౌతిక జన్మనిచ్చినటువంటి తన తల్లి కన్య మరియమ్మను, తనను సంరక్షించిన సాకుడు తండ్రి యోసేపు గారును కూడా ప్రభు ఎంతో గౌరవించాడు. అంతటా యేసు మరియ యోసేపులతో కలిసి నజరేతుకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను అని సువార్తికుడు రాశారు. లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనంలో. తల్లిదండ్రులకు విధేయులమై జీవిద్దాం. ఇక ప్రభు ఈరోజు చెబుతున్నటువంటి రెండో సంగతి ఏంటంటే, వానిని నా తండ్రి చేతి నుండి ఎవడనూ అపహరింపలేడు. తాను తన రక్తాన్ని వెలగా చెల్లించి ఎవరెవరినైతే సంపాదించి పరలోకపు తండ్రి చేతిలో పెట్టాడో వాళ్లను ఆ మందను ఎవ్వడూ అపహరింపలేడు అని ప్రభు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు అంటున్నారు. నాకు చెందిన వారందరినీ నా తండ్రి భద్రంగా కాపాడుతాడు అని ప్రభు మాటల భావం, అంతరార్థం. తన తండ్రి శక్తి మీద, ఆయన ప్రేమ మీద ప్రభువునకు ఎంత నమ్మకమో చూసారా ప్రియ స్నేహితులారా. మనకందరికీ తెలిసినటువంటి ఒక చిట్టి కథను గుర్తు చేసుకుందాం. ఒకానొక సముద్రంలో ప్రయాణం చేసినటువంటి ఒక ఓడ హఠాత్తుగా చెలరేగినటువంటి తుఫాన్లో చిక్కుంది. పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉండటంతో ఆ ఓడ కెప్టెన్ ప్రయాణికులను హెచ్చరించాడు. అంతేకాదు, ఒక్కసారిగా ఓడంతా గందరగోళంగా మారింది. ప్రయాణికులు ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులు తీస్తూ ఉన్నారు. అయితే ఓడ పైభాగాన ఒక ఎనిమిదేళ్ల బాలిక చాక్లెట్ తింటూ కూనిరాగాలు తీస్తూ, అంటే పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ ఉంది చిన్నారి బిడ్డ. మేమంతా ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తుకుంటూ ఉంటే నువ్వేంటి హాయిగా ఆడుకుంటున్నావు అని అడిగాడు ఒక తోటి ప్రయాణికుడు. అందుకు ఆ పాప, నాకు భయం ఎందుకు, ఈ ఓడ కెప్టెన్ మా నాన్నేగా అని జవాబిచ్చిందంట ఆశ్చర్యకరంగా. మా నాన్న ఉండగా నాకు ఏమీ కాదు అని ఆ బాలిక ధైర్యం. ప్రభువు కూడా తన తండ్రి మీద అంతే నమ్మకం. ఆ నమ్మకం కేవలం తన గురించే కాదు, ఆయన మందకు చెందినటువంటి గొర్రెలమైన మనల్ని గురించి కూడా.
తన గొర్రెలను తండ్రి చేతి నుండి ఎవరు అపహరింపలేరు అని ప్రభు ధైర్యం. మరి శారీరక బలహీనతతో, ఆ శారీరక బలహీనత చేత పాపంలో పడిపోతున్నటువంటి గొర్రెల సంగతి, సాతాను మోసాలకు బలై దారి తప్పిపోతున్నటువంటి గొర్రెల సంగతి, లోకపు మాయలలో చిక్కి సంఘాన్ని విడిచిపోతున్నటువంటి గొర్రెల సంగతి ఏమిటి? అవి నాశనం అవుతాయి కదా అని మనం అనుకోవచ్చు. కానీ ఎన్ని దాడులు జరిగినా తన గొర్రెలు తండ్రి చేతిలో క్షేమంగా ఉంటాయి అని తాను వాటిని పోగొట్టుకోను పోగొట్టుకోను అని ప్రభు ధీమా. ఎందుకంటే వాటి సంరక్షణ కోసం తండ్రి ప్రేమతో ఎన్నో ఏర్పాట్లు చేశారు. అవి ఎన్నిసార్లు పడిపోయినా, లేవనెత్తడానికి తప్పిపోయినా వెదక్కి రక్షించడానికి ఆయన కృపాహస్తం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది మిత్రమా. తప్పిపోయినటువంటి గొర్రె తిరిగి వచ్చి, తండ్రి నేను నీకు ద్రోహం చేశాను అని పశ్చాత్తాపంతో పలికితే క్షమించే హక్కున చేర్చుకోవడానికి ఆయన హృదయం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనం చిన్న గీతాన్ని కూడా ఆలపించుకుంటూ ఉంటాం. హృదయమనడి తలుపునొద్ద యేసునాథుండు అనని ఆలపించుకుంటూ ఉంటారు. బహుశా ఈ యొక్క వాక్యం ద్వారా వచ్చినటువంటి గానమేమో. అందుకే హృదయ పరివర్తనం చెందండి అన్న దేవుని పిలుపు లోకానికి ప్రతిరోజు వినిపిస్తుంది. పాపాలను ఒప్పుకోండి అని ఆహ్వానిస్తూ ఉంది. నేను పాపంలో పడ్డాను, నశించిపోయాను అని కొన్నిసార్లు మనకు గుండె జారిపోవచ్చు. కానీ ఆ తండ్రి అంత తేలిగ్గా మనల్ని పోగొట్టుకుంటారా? మన పాపాలను క్షమించి తన కుమారుని రక్తంలో కడిగి తిరిగి తన గృహంలో చేర్చుకోరా? తన కుమారుని నిష్కలంకమైనటువంటి రక్తాన్ని వెలగా చెల్లించి కొనబడిన వాళ్ళమే కదా. నా పాపాలు ఎంతో ఘోరమైనవి అని కొందరు అనుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎంత ఘోరమైనటువంటి పాపమైనా తన కుమారుని అమూల్యమైనటువంటి రక్తం ముందు వెలవెలపోవాల్సిందే. నేను చాలా పాపాలు చేశాను, వాటన్నింటినీ దేవుడు క్షమిస్తారా అని కొందరు నిరుత్సాహపడుతూ ఉంటారు. అయితే తండ్రి క్షమకు హద్దు లేదు అని మనం గ్రహించాలి మిత్రమా.
మన పాపాలను క్షమించడానికి తన ఏకైక కుమారునే బలిపెట్టినటువంటి ప్రేమ ఆయనది. ఒకనాడు పేతురు ప్రభువు వద్దకు వచ్చి, ప్రభూ, నా సహోదరుడు నాకు ద్రోహం చేయుచుండా నేనెన్ని పర్యాయములు అతన్ని క్షమింపవలయను, 7 పర్యాయములా అని అడిగినప్పుడు, 7 కాదు, 7 70 పర్యాయములు అని ప్రభువు జవాబిచ్చారు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 22వ వచనంలో. అంటే రోజుకు 490 పర్యాయాలు క్షమించాలి అని. ఇది అనూహ్యమైనది కాదా? మనకు అసాధ్యమైనది కూడా. అయితే ప్రభు ఆ మాటలు అన్నది తన పరలోక తండ్రి క్షమలోని విశాలతను గురించి చెప్పడానికే. ప్రియబిడ్డ, బలహీనులైన మనుష్యులు అన్నిసార్లు క్షమించాలి అని నేను అంటున్నానంటే, ఇక నా పరలోకపు తండ్రి ఇచ్చే పాప క్షమ ఎంత అపరిమితమో ఊహించుకో అని ప్రభువు అంటున్నారు. ఇది మానవులకు అసాధ్యమే, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు కదా. అవును, తప్పిపోయినటువంటి గొర్రెను వెతికి రక్షించడానికి తండ్రి తన కుమారుని ప్రతిరోజు పంపిస్తూ ఉన్నారు. తమ తప్పులు గ్రహించలేని వారిని, వెనక్కి తిరిగి వచ్చే ధైర్యము కానీ బలము కానీ లేని వారిని తన గృహంలో చేర్చుకోవడానికి దేవుడు ఇంటికి ఇప్పటికీ వెదికిస్తూనే ఉన్నారు. ఎంతైనా తన కుమారుని నిష్కలంకమైనటువంటి రక్తపు విలువతో కొనబడిన వాళ్ళము కదా. ఏ కారణం చేతనైనా తండ్రి వాళ్ళను పోగొట్టుకోడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మనం ఎటువంటి వారమైనా, ఎంత బలహీనమైనటువంటి ప్రభువును నమ్ముకుంటే దేవుని చేతిలో భద్రంగా ఉంటామనని గ్రహిద్దాం. ప్రభువుకు స్తోత్రాలు చెల్లిస్తూ జీవిద్దాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు ప్రేమలో మీ ఆనంద్.